సినీ ఇండస్ట్రీలో ఒకప్పుడు హీరోయిన్స్గా రాణించి ఇప్పుడు సినిమాలకు గుడ్ బై చెప్పిన వారు చాలా మంది ఉన్నారు. అలాంటి వారిలో ఈ హీరోయిన్ ఒకరు. ఆమె చేసిన సినిమాలన్నీ సూపర్ హిట్. కెరీర్ పీక్లో ఉండగానే నటనకు గుడ్ బై చెప్పేసింది. నటనకు దూరమైన ఆ అమ్మడు ఇప్పుడు ఏం చేస్తుందంటే, సినిమా ఇండస్ట్రీలో చాలామంది హీరోయిన్స్ ఇప్పుడు సినిమాలు తగ్గించి ఇతర బిజినెస్ల్లో బిజీ అయిపోయారు. కొంతమంది పెళ్లి చేసుకొని సెటిల్ అయ్యారు. అందం, అభినయం ఉండి సినిమాలకు దూరమైనవారు ఉన్నారు. పై ఫోటోలో కనిపిస్తున్న హీరోయిన్కు ఇండస్ట్రీలో విపరీతమైన క్రేజ్ ఉంది. ఆమెకు ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా ఎక్కువే, అవకాశాలు కూడా ఎక్కువగానే వచ్చాయి ఈ చిన్నదానికి. కానీ ఊహించని విధంగా సినిమాలకు దూరం అయ్యింది. దాంతో ఆమె ఫ్యాన్ తెగ ఫీల్ అయ్యారు. అసలు ఎందుకు హీరోయిన్గా చేయడం లేదు అని తెగ ఆలోచిస్తున్నారు. పెళ్లి కూడా చేసుకోలేదు, వేరే బిజినెస్ల్లో కూడా అడుగుపెట్టలేదు. అయినా హీరోయిన్గా చేయడం లేదు. ఇంతకు ఆ అమ్మడు ఎవరో తెలుసా? పై ఫోటోలో కనిపిస్తున్న భామ అందానికి ఆధార్ కార్డు లాంటి భామ Charmy Kaur. ఈ ముద్దుగుమ్మ గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. మాస్, లక్ష్మి, స్టైల్, మంత్ర, Jyothi Lakshmi లా ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించింది ఈ అమ్మడు. తన నటనతో పాటు గ్లామర్ పరంగాను మంచి మార్కులు కొట్టేసింది ఈ బ్యూటీ. హీరోయిన్గా పీక్స్లో ఉండగానే చార్మి నటనకు గుడ్ బై చెప్పేసింది. నిర్మాతగా మారి ఇప్పుడు సినిమాలు చేస్తుంది ఈ పంజాబీ భామ. డైనమిక్ డైరెక్టర్ Puri Jagannadh ప్రొడ్యూసర్గా చార్మి పార్ట్నర్షిప్ మొదలు పెట్టింది. Puri Jagannadh తో కలిసి చార్మి 8 చిత్రాలు నిర్మించింది. వాటిలో Jyothi Lakshmi, Ismart Shankar సినిమాలు మాత్రమే హాట్ అయ్యాయి. ఇదిలా ఉంటే ఓ ఇంటర్వ్యూలో Krishnavamsi చార్మి గురించి ఆసక్తికర విషయాలు పంచుకున్నారు. చార్మి చాలా డెడికేషన్తో వర్క్ చేస్తుంది. చార్మి అద్భుతమైన నటి, అందులో తిరుగులేదు. కానీ ఆమె ఎందుకు అంతగా సక్సెస్ కాలేదు అనేది అర్థం కావడం లేదు. అది పూర్తిగా బ్యాడ్ లక్ అని చెప్పాలి. ఆమె డెడికేషన్ లెవెల్స్ సూపర్గా ఉంటాయి. సినిమా కోసం ఎంత కష్టమైన చేస్తుంది. దెబ్బలు తగిలి రక్తం వస్తున్నప్పటికీ పట్టించుకోకుండా నటిస్తూనే ఉంటుంది. శ్రీ ఆంజనేయం, చక్రం లాంటి చిత్రాల్లో కొన్నిసార్లు అలా జరిగింది అని Krishnavamsi చెప్పుకొచ్చారు. A post shared by Charmy Kaur @Charmy Kaur. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.